여러분도 잘 아시는 것처럼 예수님께서 이 땅에 오셔서 시온을 이천 년 전 예언 따라서 세우시고 올리오셨습니다.
మీ అందరికీ తెలిసినట్లుగా యేసు రెండు వేలు సంవత్సరాల క్రితం ఈ భూమిపైకి వచ్చి ప్రవచనం ప్రకారం సీయోనును స్థాపించారు మరియు పరలోకానికి ఆరోహణమయ్యారు. యేసు పరలోకానికి ఆరోహణమైన తర్వాత అంధకార యుగాలు వచ్చాయి.
올리오시고 난 이후에 중세시대와 암흑기를 통해서 안식일 진리가 없어지고 유월절이 없어지고 새 언약의 진리가 없어지고 하나님의 율례와 규례와 법도가 완전히 변개가
విశ్రాంతి దినము, పస్కా మరియు క్రొత్త నిబంధన యొక్క పండుగల యొక్క సత్యము అదృశ్యమైపోయెను. దేవుని యొక్క విధులు, కట్టడలు మరియు నియమాలు పూర్తిగా మార్చబడ్డాయి మరియు అన్యమత కట్టడలు సంఘంలో ప్రత్యక్షమవటం ప్రారంభించెను.
없던 규례가 이상하게 새롭게 생겨나기 시작했습니다. 그 중에 대표적인 것이 있다면 우리가 잘 알고 있는 크리스마스라든가 추수감사절, 부활절 계란 습속이라든지 부활절 토끼라든지 이런 이방인의 종교에서 행해왔던 것이 자꾸 기독교 안으로 유입되고 도입되기 시작했던 것입니다.
వాటిలో ఈ రోజులలో ప్రజలకు బాగా తెలిసినవి ఉన్నాయి. Christmas, thanks giving day, పునరుత్థాన దినమందు గుడ్లు తినే ఆచారం మరియు ఈస్టర్ కుందేలు. అన్యమతాల యొక్క ఈ ఆచారాలన్నీ క్రైస్తవ మతానికి పరిచయం చేయబడ్డాయి మరియు ప్రజలు సంఘంలో ఈ అన్యమత నియమాలను పాటించటం ప్రారంభించారు.
이 상황을 영적으로 바라보게 될 때에는 시온이 어떻게 된 상태라고 볼 수 있습니까?
మనం ఈ పరిస్థితిని ఆత్మీక దృక్కోణం నుండి పరిశీలించినప్పుడు సీయోను యొక్క స్థితి ఎలా ఉండెను?
예, 시온이 무너진 상태라고 볼 수가 있겠습니다.
సీయోను పాడైపోయిందని మనం చెప్పగలము.
그렇다면 이 시온에 대해서 이사야 삼십삼 장 이십 절의 말씀,
అయితే రెండు యెషయా ముప్పై మూడవ అధ్యాయం ఇరవైవ వచనం ద్వారా సీయోను గురించి అధ్యయనం చేద్దాం. యెషయా ముప్పై మూడవ అధ్యాయం ఇరవైవ వచనంలో ఇలా వ్రాయబడెను: ఉత్సవకాలములలో అనగా దేవుని పండుగలు మనము కూడుకొనుచున్న సీయోను పట్టణమును చూడుము.
이사야 삼십삼 장 이십 절의 말씀 보시면 우리의 절기 지키는 뭐라고요? 시온성을 보라 되었습니다. 자, 그럼 이 시온에 대해서 우리가 먼저 알아야 될 것이 있다면 시온에는 두 종류의 시온이 있다고 했죠.
సీయోను గురించి మనం తెలుసుకోవలసిన విషయం ఒకటుంది. రెండు రకాల సీయోనులు ఉన్నాయని పరిశుద్ధ గ్రంథము మనకు బోధిస్తున్నది. ఆత్మిక సీయోను ఉన్నది మరియు భౌతికమైన సీయోను ఉన్నది.
영적인 시온이 있고 육적인 시온이 있습니다. 육적인 시온은 다윗에 의해서 세워진 팔레스타인 지역에 있는 그러한 시온이고, 영적인 시온은 다윗의 예언의 그 실체로서 에스겔 삼십칠 장 이십사 절에 보시면 등장하시는 예수 그리스도께서 세우신 절기 지키는 곳이 바로 시온이 되겠습니다.
భౌతికమైన సీయోను దావీదు రాజు చేత స్థాపించబడెను మరియు అది పాలస్తీనాలో ఉన్నది. ఆత్మిక సీయోను అనునది యెహెజ్కేలు ముప్పై ఏడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో ప్రవచించిన ప్రవచనాత్మక దావీదు రాజైన యేసు క్రీస్తు చేత స్థాపించబడెను. ఆయన దేవుని పండుగల పట్టణమైన ఆత్మిక సీయోనును స్థాపించారు.
안식일도 주간마다 행해지는 절기라고 레위기 이십삼 장에 기록하고 있습니다.
లేవీయకాండము ఇరవై మూడవ అధ్యాయంలో విశ్రాంతి దినము వారపు పండుగ అని వ్రాయబడెను.
또 연간 매년마다 우리가 지켜야 될 절기로는 유월절과 또 무교절, 또 초실절, 또 쟁칠절, 나팔절, 대속절, 초막절, 이런 이제 일곱 가지의 절기들이 있습니다.
ఇంకనూ ప్రతి సంవత్సరం మనం ఆచరించవలసిన ఏడు వార్షిక పండుగలు ఉన్నాయి. పస్కా, పులియని రొట్టెల పండుగ, ప్రథమ ఫలముల పండుగ, వారముల పండుగ, శృంగధ్వని పండుగ, ప్రాయశ్చిత్తార్థ దినము మరియు పర్ణశాలల పండుగ.
이런 이제 절기를 지키는 그곳을 성경에서는 이사야 삼십삼 장 이십 절에는 시온이라고 이렇게 알려주고 있습니다.
సీయోను అనగా దేవుని యొక్క ఈ పండుగలన్నీ ఆచరించబడే స్థలమని యెషయా ముప్పై మూడవ అధ్యాయం ఇరవైవ వచనంలో పరిశుద్ధ గ్రంథము మనకు బోధిస్తున్నది. ఇది పాలస్తీనాలో ఉన్న భౌతికమైన సీయోనును సూచించదు.
팔레스타인에 있는 그 육적 시온을 가리키는 것이 아니라 오늘 우리가 영적 시온에 대한 예언적인 그 부분을 지금 보고자 하는 것입니다.
ఈరోజు మనం ఆత్మీక సీయోను యొక్క ప్రవచనాలను అధ్యయనం చేయుటకు ప్రయత్నిస్తున్నాము.
삼십삼 장 이십 절 다시
రండి ముప్పై మూడవ అధ్యాయం ఇరవైవ వచనము మరలా చూద్దాం.
우리의 절기 지키는 시온성을 보라.
ఉత్సవకాలములలో మనము కూడుకొనుచున్న సీయోను పట్టణమును చూడుము, నిమ్మళమైన కాపురముగాను తీయబడని గుడారముగాను నీ కన్నులు యెరూషలేమును చూచును.
내 눈에 안정한 처소된 예루살렘을 보이니 그것은 옮겨지지 아니할 장막이라. 그 말뚝이 영영이 뽑히지 아니할 것이며 그 줄이 하나도 끊치지 아니할 것이며.
దాని మేకులెన్నడూనూ ఊడదీయబడవు, దాని త్రాళ్లలో ఒక్కటియేనను తెగదు.
여호와께서는 어디에 계신다고요?
అచ్చట ఈ స్థలం ఎక్కడ ఉంది? ఇది సీయోను. యెహోవా ప్రభావము గలవాడై మన పక్షమున నుండును.
거기에서, 즉 시온에서 위엄 중에 우리와 함께 계시고 그곳은 마치 논이라는 배나 큰 배가 통행치 못할 넓은 하수나 강이 둘림 같을 것이라.
అది విశాలమైన నదులను కాలువలను ఉన్న స్థలముగా ఉండును. అందులో తెడ్ల ఓడ ఏదియు నడువదు, గొప్ప ఓడ అక్కడికి రాదు.
대저 여호와는 우리의 재판장이시요 여호와는 우리에게 율법을 세우신 자시요 여호와는 우리의 왕이시며 우리를 구원하실 것임이라 하였습니다.
యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మన శాసనకర్త, యెహోవా మన రాజు, ఆయన మనలను రక్షించును. అంతిమంగా రక్షణ సీయోను నుండి వచ్చును.
구원은 시온에서 이루어집니다. 하나님도 어디 계신다고요?
దేవుడు ఎక్కడ నివసించును? ఆయన సీయోనులో నివసించును.
시온에 계십니다. 그때 주님께 이렇게 절기지키는 시온을 온전히 건설해 놓으시고 올라오셨는데 사 세기에 와서는 안식일 제도부터 유월절의 제도부터 사라져버리게 됩니다.
రెండువేల సంవత్సరాల క్రితం యేసు దేవుని పండుగల పట్టణమైన సీయోనును స్థాపించి పరలోకానికి ఆరోహణమయ్యారు. ఏమైనా నాలుగవ శతాబ్దంలో విశ్రాంతి దినము మరియు పస్కా కొట్టివేయబడెను.
또 없던 십자가가 도입되고 크리스마스 같은 제도들이 도입되면서 하나님의 절기는 이 땅에서 완전히 다 소멸되고 사라져버리게 됩니다.
అంతేగాకుండా శిలువరాధన మరియు క్రిస్మస్ సంఘానికి పరిచయం చేయబడ్డాయి మరియు ఫలితంగా దేవుని పండుగలు ఈ భూమి నుండి పూర్తిగా అదృశ్యమైపోయాయి.
그런 그 상태를 영적으로는 시온이 어떻게 됐다고 볼 수 있습니까?
అయితే ఆత్మీకంగా సీయోను గురించి ఏమి చెప్పబడగలదు? సీయోనుకు ఏమి జరిగెను?
예, 무너졌다라고 볼 수 있겠죠.
సీయోను నాశనమైపోయెను.
시온이 황무지가 되어버렸다, 황폐해져 버렸다, 이렇게 볼 수 있습니다.
సీయోను ఒక బంజరు నేలగా మారిందని మనం చెప్పవచ్చు. అది నిర్మానుష్యంగా మారెను.
이렇게 해서 하나님의 새 언약의 생명의 절기나 진리는 완전히 다 없어지게 되고 오히려 이방 종교의 그 내용들이 교회 안에 들어와서 그것이 마치 하나님을 섬기는 길에 횡행하게 되는 내용을 우리가 쉽게 살펴볼 수가 있습니다.
దేవుని యొక్క క్రొత్త నిబంధన, జీవపు పండుగ మరియు సత్యము పూర్తిగా కొట్టివేయబడెను మరియు అన్యమతాలు సంఘానికి పరిచయం చేయబడ్డాయి. దేవుణ్ణి సేవించుటకు అది ఒక సరియైన మార్గమైనట్లుగా సంఘమంతటా అలాంటి అన్యమత కట్టడలు విస్తరించటం మనం చూడవచ్చు. ఇంతటితో నేను ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను.
오늘 말씀은 이것으로 마칩니다.
చాలా ధన్యవాదములు.
감사합니다.